త్వరలో ఎన్సీసీ విద్యార్థులందరూ కూడా వారు ఓత్ అంటే ప్రమాణం చేయబోతున్నారు. జనరల్గా ఇంజనీరింగ్లో చేరినప్పుడు విద్యార్థులు 17.5 సంవత్సరాలు ఉంటారు. 18 నిండిన తర్వాత ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకోవాలని నమోదు కార్యక్రమానికి ఇప్పుడు మన ఎన్సీసీ విద్యార్థులు ఓత్ ఆఫ్ అదే ప్రమాణ స్వీకారం చేసి తర్వాత 18 ఇయర్స్ దాటిన అందరికీ కూడా నెక్స్ట్ వీక్ నుంచి క్లాస్కి వెళ్ళి మేమే వాళ్ళకి ఫామ్ అప్లికేషన్స్ అవన్నీ ఫిలప్ చేసి ఓటర్ ఐడి తీసుకునే విధంగా, ఓటర్గా ఎన్రోల్ అయ్యే విధంగా మా స్టాఫ్ మేము ప్రయత్నం చేస్తాం తప్పకుండా. ఎందుకంటే ప్రపంచం స్థాయి ధనవంతుడైనా ఏమీ లేని దరిద్రునికైనా ఒకే ఓటు, అత్యంత ప్రతిభావంతుడైన విద్యావేత్త అయినా నిరక్షరాస్యుడైనా ఒకటే ఓటు. ఓటు అనే దాంట్లో కులము, మతము, ప్రాంతము, ఆర్థికంగా అదేవిధంగా ఈ యొక్క ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. కాబట్టి ఓటు హక్కు అనేది ఒక వజ్రాయుధం. ఎంత పెద్ద వ్యక్తినైనా ఓడించవచ్చు, ఎంత చిన్న వ్యక్తినైనా అందలం ఎక్కించవచ్చు. కాబట్టి ఆ ఓటు యొక్క విలువను తెలియజేయడానికి ఇప్పుడు ఈ ప్రోగ్రాం చేయబోతుంది. నెక్స్ట్ ఎన్సీసీ విద్యార్థులు ఆ ప్రమాణం చేయబోతున్నారు.
విలువైనదో ఈరోజు కూడా.
ఇప్పుడు 75 సంవత్సరాల స్వతంత్రంలో కూడా ఓటు హక్కు వినియోగించుకుంటలేరంటే ఫస్ట్ వాళ్ళ లోపల అవగాహన లేకపోవడం. రెండవది ఏంటంటే ఇక వేదిక మీద నుంచి చెప్పొద్దు కానీ ప్రజలు డబ్బులకు ప్రలోభాలకు అలవాటు. కొన్ని గ్రామాలకు ఎవరు వెళ్ళకపోతే మాకు ఎవడేమి ఇవ్వలేదు కదా, ఎందుకు ఓటేయాలనే పరిస్థితికి వచ్చింది. అది మారాలి. ఓటు వేయాలి అంటే మంచివాడిని ఎన్నుకోవాలి. గ్రామం అభివృద్ధి చెందాలంటే మంచిగా. చాలామంది ఏమంటారంటే సమాజంలో ఎవరిని బాగుపడతారు, నీ ఓటే నిన్ను బాగుపడుతుంది. నీ ఊరికి రోడ్డు రావాలంటే మంచి సర్పంచ్ని ఎన్నుకోవాలి, నీ వార్డులో చెత్త క్లీన్ చేయాలంటే మంచి కార్పొరేటర్ని ఎన్నుకోవాలి, నీ మండలం బాగుపడాలంటే మంచి డిప్యూటీసీ, మంచి మండల ప్రెసిడెంట్, అదేవిధంగా నీ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి జరగాలంటే మంచి ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి. పార్లమెంటుకు వెళ్ళి మన ప్రశ్నలను అడిగి మన నియోజకవర్గ సమస్యలను ప్రతిబింబింపజేయాలంటే ఒక మంచి వ్యక్తికి ఓటు వేయాలి. అట్లా అది మర్చిపోయి రేపు పోలింగ్ ఉంది, ఓటు ఉంది అన్న రోజు రాత్రికి ప్రలోభపడి సారా చుక్కలకు, మందు ముక్కలకు ప్రలోభపడుతున్నారు. అదంతా పోవాలి. విద్యార్థులకు ఈ అవేర్నెస్ తీసుకొచ్చి అందుకొరకు ఇది ఒక ప్రైడ్, ఇది ఒక గర్వకారణమైన విషయం. నీ ఓటు ద్వారానే ఈ దేశ ప్రధాని, ఈ ఓటు ద్వారానే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, నీ ఓటు ద్వారానే ఎమ్మెల్యే, ఎంపీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు. కాబట్టి వారందరినీ ఎన్నుకునే శక్తి.
జాతీయ ఓటర్ల దినోత్సవం, నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా రాబోయే కాలానికి భారతదేశాన్ని దశానిర్దేశనం చేసేది మీరే యువకులు, యువతులు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలి. అదేవిధంగా మీ ఓటు ద్వారానే స్వచ్ఛమైన అవినీతి రహిత పాలన, అదేవిధంగా పాలన అంకురార్పణ జరగాలి కాబట్టి ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఎన్సిసి విద్యార్థులు 8th battalion JPSC మా ఎన్సిసి విద్యార్థులందరూ ఇప్పుడు ఓటు ప్రమాణం చేయబోతున్నారు, ప్రతిజ్ఞ తీసుకోబోతున్నారు. దాన్ని చదివి వినిపించాల్సిందిగా మా సాయి కృష్ణ గారిని కోరుతున్నాను. ఇదో బేబీ, తెలుగు ఇంగ్లీష్ మీకు ఏది కావాలి? ఫుల్గా మేము కూడా స్లోగన్ చదువుతాం, మేము ఏం చెప్తే దాన్ని మీరు రిపీట్ చేయండి. రైట్.
సార్ ఇది చేతు.
అందరు ముందరు బాబు.
Let's all take the pledge. English. We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you.
Palamuru జిల్లా పొలాలను నీటి ద్వారా సస్యశ్యామలం చేయడానికి మనం కలలుగన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ సూదిని జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకంగా అనగా సూదిని జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్గా నామకరణం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రికి, క్యాబినెట్ మంత్రులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి జైపాల్ రెడ్డి అభిమానిగా, జైపాల్ రెడ్డి గారి యొక్క అనుంగు సహచరుడుగా, శిష్యుడుగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి పాలమూరు ప్రజల యొక్క తీరని ఆకాంక్ష పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సుసాధ్యం కావాలని, ఇక్కడ కరువుతో కొట్టుమిట్టాడుతున్న మన ప్రాంతమంతా కూడా ఆ నీటి ద్వారా సస్యశ్యామలం కావాలని, రాబోయే రోజుల్లో పాలమూరు రంగారెడ్డి మరియు నల్గొండలోని కొంత భాగం అంతా కూడా సస్యశ్యామలంగా కావాలని నిరీక్షించిన ఈ నిరీక్షణ సాకారమైంది. సాకారంతో పాటు ఒక విఘ్నుడు, రాజకీయాలకి ఒక మంచి పేరు తీసుకొచ్చి అంగవైకల్యాన్ని అధిగమించి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంటు లోకసభ సభ్యునిగా 5 పర్యాయాలు, రాజ్యసభ సభ్యునిగా 2 పర్యాయాలు, ఎమ్మెల్యేగా 4 పర్యాయాలు, అదేవిధంగా రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జైపాల్ రెడ్డి గారు 89 to 91 రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుని పాత్ర పోషించారు. అదేవిధంగా ఏకధాటిగా 10 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ టర్ములో వారు కేంద్ర కేబినెట్ మంత్రిగా ఉన్నారు. తెలంగాణ సాధనలో తెలంగాణ నుంచి ఏకైక కేబినెట్ మంత్రిగా ఉండి అటుపక్షం నుంచి నలుగురు ఐదుగురు కేబినెట్ మంత్రులున్న సోనియా గాంధీ గారిని, బీజేపీ సుష్మా స్వరాజ్ గారిని, అదేవిధంగా ఆనాటి స్పీకర్ అయిన మీరా కుమార్ గారిని అందరినీ ఒప్పించి తెలంగాణ బిల్లు పాస్ అవడంలో తన యొక్క ప్రముఖ పాత్ర పోషించారు. ఎన్నో సందర్భాలు పెద్దలు కేసీఆర్ గారు, కోదండరాం సారు, ఇప్పుడున్న చిన్నారెడ్డి గారు, కాంగ్రెస్కి సంబంధించిన ప్రముఖులందరూ కూడా జైపాల్ రెడ్డి గారి దగ్గర దశల వారీగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, బీజేపీ వారు కూడా జైపాల్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి చర్చించేవారు. ఆ రోజుల్లో నాగం జనార్దన్ రెడ్డి వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి జైపాల్ రెడ్డి గారితో తెలంగాణ సాధనలో చర్చించారు. ఆ సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన జైపాల్ రెడ్డి గారికి ఆ ప్రాజెక్టు నామకరణం చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. తప్పకుండా ఈ ప్రాజెక్టు త్వరలో పూర్తయి, అనుకున్న సమయానికి పూర్తయి మహబూబ్ నగరు, రంగారెడ్డి, నల్గొండలో కొంత భాగం, ఈ 3 జిల్లాలు సస్యశ్యామలం కావాలని కోరుకుంటున్నా. ఇంకొక మంచి పరిణామం ఏంటంటే జైపాల్ రెడ్డి గారు ఒక 2 పర్యాయాలు మిర్యాలగూడ ఎంపీగా పనిచేయడం జరిగింది. ఒక పర్యాయము 2009లో చేవెళ్ళ ఎంపీగా పనిచేయడం జరిగింది. 2 పర్యాయాలు మహబూబ్ నగర్ ఎంపీగా పనిచేయడం జరిగింది. కాబట్టి వీరు చేసిన ఈ 4 టర్ములు కూడా ఈ ప్రాజెక్టు ప్రాంతం కిందికి రావడం కూడా ఒక మనం హర్షించదగిన విషయం. ఏది ఏమైనా మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర క్యాబినెట్ మంత్రులందరికీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఆ ఫలాలను మన జిల్లా ప్రజలు, వ్యవసాయదారులందరూ తప్పకుండా ఆస్వాదిస్తారని, వ్యవసాయ రంగంలో పాలమూరు ముందుంటుందని ఆశిస్తూ మరొకసారి జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలకు మరియు జైపాల్ రెడ్డి అభిమానులందరికీ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నాను, కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాను. Thank you.